ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో ఉన్నది శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం. అమ్మవారు భక్తుల పాలిట కొంగు బంగారు దేవతగా విరాజిల్లుతున్నారు. కోరిన కోర్కెలను తీర్చే చల్లని తల్లిగా ప్రసిద్ధి చెందింది మా సత్తమ్మ తల్లి. శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానానికి పురాతన చరిత్ర ఉంది. అమ్మవారి విగ్రహం పదకొండవ శతాబ్దంలో తూర్పు చాళుక్యుల కాలానికి చెందినదని పరిశోధనలు చెబుతున్నాయి. అప్పట్లో నిడదవోలును నిరవధ్యపురంగా పిలిచేవారు. నిరవధ్యపురాన్ని పాలించిన వీరభద్రుని కోటలోని అమ్మవారు శక్తి స్వరూపిణిగా పూజలందుకున్నారు. కాలక్రమేణా కోట శిథిలమైనది. అమ్మవారి విగ్రహం కనుమరుగైనది. అలా అదృశ్యమైన అమ్మవారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తిమ్మరాజుపాలెంలో గ్రామానికి చెందిన దేవులపల్లి రామ సుబ్బారాయ శాస్త్రిగారి పొలంలో పొలం దున్నుతున్నప్పుడు బయటపడింది. భూ యజమాని కలను అనుసరించి కోటసత్తమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆనాటి నుంచి నేటి వరకు అమ్మ భక్తులకు కోరికల తీర్చి కొంగు బంగారు దేవతగా వరాలిచ్చే చల్లని తల్లిగా పేరుగాంచుతున్నది. ఈ ఆలయానికి ఉభయ గోదావరి జిల్లాలే కాకుండా శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, గుంటూరు, కృష్ణా జిల్లాల్లోని భక్తులు అధికంగా వస్తారు. శంఖం, చక్రం, గద, అభయహస్తం, యజ్ఞోపవీతధారిణిగా ఏకశిల స్వయంభూ విగ్రహంతో త్రిశక్తి స్వరూపిణిగా వెలసిన అమ్మవారిని సందర్శించడానికి రెండు కళ్ళు చాలవేమోనని అనిపిస్తుంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడుగా పంచముఖ ఆంజనేయ స్వామివారు ఉన్నారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Amma cheppe manchi maatalu YouTube channel. Thank you for watching my.